రోహిణీ నక్షత్రయుక్త శ్రావణ బహుళ అష్టమి రోజున శ్రీకృష్ణ పరమాత్మ వసుదేవసుతుడుగా దేవకికి పరమానందం కలిగించే విధంగా చతుర్భుజాలతో శంఖ చక్ర గదా పద్మాలతో ఆవిర్భవించడం జరిగింది.
ఏ లెటర్స్ నాకు కనపడుతుంది?
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. తనను తానే సృజించుకుంటాను అని భగవానుడు స్వయంగా చెప్పాడు.
ఏ నా కర్రలు ఎక్కడ?
ధర్మాన్ని రక్షించడానికి, అధర్మాన్ని రూపుమాపడానికి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
కనిపిస్తుంది.
మంచివాళ్లను రక్షించడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి నేను యుగ యుగంలోనూ జన్మిస్తూనే ఉంటాను అని పరమాత్మ చెప్పి ఉన్నాడు గీతలో.
పర్లేదులే, నేను వేరే మాటలు.
అదేవిధంగా అనేక రూపాలతో ఆ భగవంతుని యొక్క అంశ భూమి మీద వస్తూనే ఉంది. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ పూర్ణ అంశ కలిగిన వాడు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే ఏ అవతారంలో చూడని లీలలు మహత్యాలు మనము శ్రీకృష్ణ అవతారంలో చూస్తూ ఉంటాము. జగద్గురువుగా లోకానికి భగవద్గీతను అందించి మార్గాన్ని చూపించినప్పటికీ కూడా చిన్ని కృష్ణయ్యగా బృందావనంలో అందరికీ అల్లరి పనులతో దగ్గరయ్యి ప్రేమను పొందిన ఆ కృష్ణయ్య ప్రతి ఇంటిలోనూ ఇదిగో ఈ విధంగా ఎప్పటికీ పూజలు అందుకుంటూనే ఉంటాడు. చూడండి, ఇక్కడ ఎంత చక్కగా మహిళలందరూ కలిసి పిల్లలతో
ఇచ్చేద్దు శుభే శోభనకే దక్షిణముఖే ఆద్య బ్రాహ్మణే ద్వితీయ పరార్ధే శైలవరాకృతే వైవస్వమంత్రే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే శ్రీ కృష్ణా పెన్నా నదీ తీరాన శ్రీ మమ ఉపాత్త.
ఎంతో ఆనంద ఉత్సాహాలతో కృష్ణాష్టమి వేడుకలను జరుపుకుంటూ ఉన్నారు.
మీ గోత్రనామాలు చెప్పుకోండి, మీ గోత్రనామాలు మీ పేరు చెప్పుకోండి. సకుటుంబస్య క్షేమస్థైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష ఫలప్రద చతుర్విధ ఫల పురుషార్థం శ్రీ సిద్ధ్యర్థం శ్రీ కృష్ణ అష్టోత్తర శతనామ పూజాం కరిష్యే.
ఓం శ్రీకృష్ణాయ మహామానుష విగ్రహాయ నమః. శ్రీవత్స కౌస్తుభధరాయ నమః. యశోదావత్సలాయ నమః. హరయే నమః. చతుర్భుజార్థ చక్రాసి గదాయ శంఖ గదా శంఖాధ్యాయుధాయ నమః. దేవకీ నందనాయ నమః. శ్రీసాయ నమః. నందగోప ప్రియాత్మజాయ నమః. యమునావేగ సంహారిణే నమః. బలభద్ర ప్రియానుజాయ నమః. పూతనా జీవితహరాయ నమః. శంకట సకట శకటాసుర భంజనాయ నమః. నందవ్రజ జనానందినే నమః. సచ్చిదానంద విగ్రహాయ నమః. నవనీత విలిప్తాంగాయ నమః. నవనీత నటాయ నమః. అనఘాయ నమః. నవనీత నవాహారాయ నమః. ముకుంద ప్రసాదకాయ నమః. షోడశ స్త్రీ సహస్రేశాయ నమః. త్రిభంగినే నమః. మధురా కృతయే నమః. సుఖవాగ మృతాబ్దీందవే నమః. గోవిందాయ నమః. యోగినాం పతయే నమః. వత్సవాటచరాజ వత్సవాటచరాయ నమః. అనంతాయ నమః. ధేనుకాసుర భుంజనాయ నమః. తృణీకృతప్రణవర్తాయ నమః. య యమళార్జున భంజనాయ నమః. ఉత్తాలోత్తాళవేత్రాయ నమః. తమాలా శ్యామలాకృతే నమః. గోప గోపీశ్వరాయ నమః. యోగినే నమః. కోటి సూర్య సమప్రభాయ నమః. ఇళాపతే నమః. పరంజ్యోతిషే నమః. యాదవేంద్రాయ నమః. యదుద్వహాయ నమః. వనమాలినే నమః. పీతవాసనే నమః. పారిజాతాపహార పారిజాతాపహారకాయ నమః. బలినే నమః. బృందావనాంతఃసంచారిణే నమః. తులసీదామభూషణాయ నమః. శమంతకమర్షేణార్థే నమః. నర నారాయణాత్మ నర నారాయణాత్మకాయ నమః. కుబ్జా కృష్ణాంబరధారాయ నమః. మాయినే నమః. పరమపురుషాయ నమః. ముష్టికాసుర చాణూర మల్లయుద్ధ విశారదాయ నమః. సంసార వైరిణే నమః.
ఇక్కడ చక్కగా మహిళలందరూ ఉట్టి కొట్టడానికి కూడా అన్ని సిద్ధం చేసుకుని ఉన్నారు.
కంసారాయ నమచారిణే నమః. వృష్ట్యావ్యసగన కులాంతకృతే నమః.
అంటే శ్రీకృష్ణుడు ఉట్టిలో పాలు, పెరుగు, వెన్న ఏ విధంగా దొంగతనంగా తీసుకొని తినేవాడో అందరికీ తెలుసు కదా.
విదురాక్రూరవదయాయ నమః. ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్య సంకల్పాయ నమః. ఓం సత్యభామలతాయ నమః. ఓం జైనే నమః. ఓం సుభద్రాపౌరుషాయ నమః.
కాబట్టి కృష్ణాష్టమికి ఈ ఉట్టి మహోత్సవం అనేది కూడా జరుపుతూ ఉంటారు.
ఓం విష్ణవే నమః. ఓం విముక్తముక్తి ప్రదాయకాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వేణునాథ విశారదాయ నమః. వృషభాసుర విధ్వంసిన్యే నమః. ఓం బాణాసుర కటాంధకాయ నమః. ఓం యుధిష్ఠిర ప్రతిష్టాత్మే నమః. ఓం బర్హి నారాయణాయ నమః. ఓం పరబ్రహ్మణ్యే నమః. ఓం పన్నగాసన వాహనాయ నమః. ఓం జలక్రీడా సమాసక్త గోపి వస్త్రాపహరకాయ నమః. ఓం పుణ్యశ్లోకాయ నమః. ఓం తీర్థపాదాయ నమః. సర్వతీర్థాత్మకాయ నమః. ఓం సర్వగృహరూపిణే నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం హరే రామ
హరే రామ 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 హరే హరే, హరే krishna Hare krishna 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 Hare Hare.
హరే krishna Hare Rama Hare Rama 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 Hare Hare, Hare krishna Hare krishna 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 Hare Hare.
ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ధూపమాగ్రాపయామి, ధూపమాగ్రాపయామి, ధూపదర్శనం ఆచమనీయం సమర్పయామి. అవసరార్థం కదలీ ఫల నివేదనం సమర్పయామి. అవసరార్థం కదలీ ఫల నివేదన సమర్పయామి. అవసరార్థం పెట్టు అష్టకాలాన్ని
ఉద్ధరణాన్ని తయారు చేస్తున్నాను.
వద్దులు ఇంకా ఎనిమిది కదా.
చల్లడానికన్నా చల్లడానికి లాస్య పై ఉద్ధరణను నీళ్లు తేగను. ఆ పంచపాత్రలో నీళ్లు ఉద్ధరణ. పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతళే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కర్యం కంఠే ముక్తావళి లోకే పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. కృష్ణాష్టమి దీంట్లో ప్రభావం నా సెల్ ఎట్టపోయింది నళిని?
ఈ విధంగా అందరూ కలిసి పండుగలను జరుపుకుంటూ ఉంటే మన సంస్కృతి మన పిల్లలకి అంటే తర్వాత తరాలకి కూడా అందించబడుతుంది. కాబట్టి ఆనంద ఉత్సాహాలు అందరిలో నిండుతాయి. అదేవిధంగా భక్తి కూడా పెరుగుతుంది. తర్వాత తరాల వాళ్ళకి మన సంస్కృతి తెలుస్తుంది. చక్కగా ఇలాంటి పండుగలన్నీ జరుపుకుంటూ ఉంటే బాగుంటుంది. కాబట్టే పెద్దలు మన సంస్కృతిలో వీటిని అన్నింటినీ కూడా మనకి చేసుకోమని చెప్పడం జరిగింది.
ఐషు, ఇది అక్కకి ఇచ్చేసా ఇంకా పల్లె.
కృష్ణయ్యకు తినిపించడానికి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళ నుంచి ఏదో ఒక పదార్థాన్ని వండి ఇక్కడికి తీసుకువచ్చి నివేదనగా పెడుతూ ఉన్నారు.
చెప్పా నేను అక్కడ అసలు ఈ సాంగ్ పెట్ట.
కృష్ణయ్యకు అష్టోత్తర శతనామాలు చేశారు. గీతం శ్రావయామి అని చక్కగా మంచి పాటను వినిపించారు. అలాగే ఇప్పుడు నృత్యం దర్శయామి అంటూ ఒక కోలాటాన్ని కూడా ప్రదర్శించడం జరిగింది. చూడండి, ఆ చిన్న బాలుడు కూడా ఎంత ఆనందంగా కోలాటం కర్రలతో ఆడుతూ ఉన్నాడు. ఇక ఇప్పుడైతే ఉట్టి మహోత్సవం మొదలయ్యింది. వసంతోత్సవాల్లాగా జరుపుతూ ఉన్నారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో, ఆనందంతో ఈ ఉట్టి మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ఇప్పటిదాకా భక్తి ప్రపత్తులతో చక్కగా పూజ చేశారు. ఆ కృష్ణయ్యకు నైవేద్యాలన్నీ సమర్పించుకున్నారు. అందరూ నమస్కారం చేసుకున్నారు, హారతిచ్చుకున్నారు, అన్నీ పూర్తయిపోయాయి. ఇక ఉట్టి మహోత్సవం అంటే కృష్ణుడు అంటేనే అల్లరి కాబట్టి ఈ ఉట్టి మహోత్సవంలో కూడా చక్కగా ఇక్కడ పిల్లలందరూ కూడా ఏవో సినిమా పాటలు అవి పెట్టుకొని కేరింతలు కొడుతూ ఆనందంగా, మహిళలు కూడా, ఇంట్లో ఉండే మహిళలు కూడా చక్కగా ఈరోజు కృష్ణయ్య జన్మాష్టమి పుట్టినరోజు, వాళ్ళ ఇంట్లో పిల్లలు పుట్టినరోజు ఎంత ఆనందంగా జరుపుకుంటారో అంతే ఆనందంగా కృష్ణుడి పుట్టినరోజును కూడా ఈ విధంగా ఉట్టి సంబరాలతో సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నారు.
శిరీషక్క మీరు కొట్టాలి. కానీ.